ఏంటి అదే ది స్ట్రాంగ్ కవర్ బా వెలండి వెలండి మై గాడ్ 50 రూపాయస్ మొబైల్ ఫోన్ రీఛార్జ్ చేంజ్ ఇవ్వు ఇట్స్ కన్ స్ట్రాంగ్ ఐడియా 500 చేంజ్ <laughs> ఇయర్ 500 థాంక్యూ లవ్ యు హాయ్ హాయ్ ఫోన్ ఛార్జర్ కావాలా తీసుకుంటా సారీ కొంచెం లేట్ అయింది నువ్వు ప్రాబ్లమ్స్ థ్యాంక్ యూ బాయ్ హాయ్ ఒకడితో ఛార్జింగ్ ఇంకొకటితో రీఛార్జింగ్ ఇలాంటి వాళ్ళని తగులుకుంటే సర్ఛార్జీ లెక్కై టోటల్ డిస్ఛార్జ్ అయిపోతాం అర్థమైందా ఎక్కడ మన హీరో కొన్ని రోజులే కదా అలా ఫ్రెండ్స్ తో వెళ్ళొస్తాను దానికే నువ్వు డ్యామేజ్ అవ్వడానికి కొన్ని సెకండ్లు చాలు ఇలాంటి ట్రిప్స్ అంటే నాన్నకి అస్సలు ఇష్టం ఉండదు అదిగో మీ చిల్లర పార్టీ వచ్చారు చూడు ఏంట్రా సంధ్య మన వైపు చూపించి క్లాస్ పీకుతుంది క్లాస్ కాదురా వాళ్ళ నాన్నకు కూడా నాతో ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టమని చెప్తుంది ఇలాంటి మెంటల్ గాలితో ఫ్రెండ్షిప్ చేయటం కూడా నాన్నకి ఇష్టం ఉండదు నా లైఫ్ స్టైల్ చూసి వాడి స్టైల్ చేంజ్ చేయమని చెప్తుందిరా వాడి స్టైల్ చూడు అచ్చం టేల్ తగిన ట్రిం పంజీలో ఉన్నాడు ఇప్పుడు ఏం చెప్తుందిరా ఇప్పుడా మ్యారేజ్ అయినా నేను మన్మధుల్లా ఉన్నానని అంటుందిరా వాడికి మ్యారేజ్ అయ్యి సాంచడం కాలేదు ఇక్కడ కూర్చో ఒక నిమిషం కూడా అవ్వలేదు ఔటర్ రింగ్ రోడ్ లో ఎలా మెనకలు తిరుగుతున్నాడో చూడు మొన్నటికి మొన్న మా ఫ్రెండ్ ని ఇంట్రడ్యూస్ చేస్తే రూమ్ కి వస్తావా అని అడిగాడంట వెళ్ళిందా వెళ్ళింది దాని చెప్పు అది వదిలే సంధ్య నా క్రెడిట్ కార్డు నీ దగ్గర అవి ఇస్తే నేను వెళ్తా డబ్బుని నీళ్ళలా ఖర్చు పెడితే చివరికి కన్నీళ్ళే మిగులుతాయని నాన్న చెప్పారు నైస్ కొటేషన్ ఇలాంటివి నాకు ఇష్టం ఉండదని తెలుసు కానీ నాకు కాదు నాకు అమ్మకి నచ్చదు నైస్ ఫ్యామిలీ బాయ్ సంధ్యా బై సంధ్యా అంట Otro హాయ్ డబ్లి బాయ్ నీకందుకు ఇవాల్ రాజరాణి మమ్మ మమ్మ మా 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 మామయ్యది మార్తురు మా నానది దెందులూరు నీకోసం ఆడాను పాడాను డబ్లి బాయ్ ఇడరా పోషానిది పెద్ద కాని మా అత్తయ్య చిన్న కాని నువ్వు పాడావు నేను పాడావు నువ్వు వాడావు నేను వాడావు కాబట్టి చెల్లుకు చెల్లు నువ్వు వెళ్ళవేమాడా ఇటు పెద్ద మెంటలు కాదు నీకు పాటల మీద కూడా మా చిక్క మేడం రాజా కిండల్ చేయకుండా స్టోరీ ముందుకు పోనీ రాజా కత్తి రెస్టారెంట్ అంట అడిపోని ఫుడ్ కత్తిలో ఉంటుందేమో ఇల్లు అమలు అవుతుందేమో ఏదో అడిపోని ఏరే కన్నా పేస్ కూడా వైలెంట్ గా ఉంది ఈ కత్తిలేంటి వీళ్ళేంటి ఏంట్రా సీలింగ్ కూడా కత్తి షేప్ లో ఉంది సీలింగ్ ఏ షేప్ లో ఉంటా మనకి ఫుడ్ కాస్త బాగుంటే చాలు బయటా మెని ఊ రేయ్ అన్న తంబరవరన్నా సింహ తిరిగ్ తిరిగ్ హే సమర సింహ కత్తిని విసరర్ సింహ గారు

ఏంటి వెచ్చా ఒరే సీమ శాస్త్రి మీ ఫ్యాన్స్ వచ్చారా వెజ్ మెను ఒకటి ఇలా విసురు మీ సీమ శాస్త్రి మెను తేడా ఇక్కడ మా మెనులు కట్టైపోతాయి బాబు సింహ ఐటమ్ ఒకటి చెప్పున మొత్తం అన్ని వెరైటీస్ ఒకటి పంపు ఓకే పది నిమిషాల్లో మీ ఐటమ్స్ మీ ముందు ఉండకపోతే మా వీరేసి మూడు తరక్క టేబుల్ మీద ఉంటుంది ఆడవుడు మా వంటోడు నిజంగానే కత్తిలా ఉంది టేస్ట్ రే సమరం కాదు

దొరికిపోతే అవునరా పౌరుషం కోసం బాడలో పక్క కొడతలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు వీళ్ళతో గేమ్స్ అవసరమా ప్లాన్ ఉండరా ముందు బిల్లు కట్టేద్దాం బిల్లు కట్టని బిల్ అప్ ఇచ్చి పారిపోదాం ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని ఫుల్సిద్దాం మూడు వేలు బిల్లు పోగా మిగిలిన మూడు వందలు నీ టిప్పు థ్యాంక్స్ అన్నా కన్ను నువ్వు మాకు పనిచేసి పెట్టాలి మేము చెప్పేంత వరకు బిల్లు కౌంటర్ లో కట్టకూడదు మూడొస్తే మళ్ళీ లాగిస్తావా అసలు బిల్లు కొసరు బిల్లు కూడా తగిలిస్తాం ఓకే మీరు ఇష్టం చెట్టు తగిలిండి అన్న బిల్లు ఎప్పుడు ఇవ్వమంటారో అప్పుడు ఇస్తాను రేయ్ నేను చెప్పింది గుర్తుంది యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం రే నా పరిస్థితి కనపడలేదురా రే ఏంట్రా నువ్వు తెస్తావని నేను తెలియదు నేను ఇప్పుడు పరిస్థితి కదరా పర్సుందిరా కానీ పైసా లేదు వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటా ఉన్నారు రై మన ప్లాన్ వర్క్ అయింది పారిపోదాం వన్ టూ త్రీ లేదు అనుకుంటా వచ్చేసాడు చెప్పు కూడా చూడకుండా నేను చూసాను సారీ చెప్పేద్దాం సార్ మేడం సారీ మళ్ళీ వచ్చాన సారీ చెప్తే సాలే అంటాడా వీటిని బాబు రూమ్ క్లీన్ చేయి ఓకే సార్

మా వాళ్ళ ముక్కుని పట్టుకున్నాక నీ ఎక్కడ పోతాంరా బాత్ కేహే బోల్ ఈ కత్తి వేరే వదరం దగ్గర తప్పు చేయడానికి ఎంత దమ్మురా మీకు దమ్మ ఏంటి ఏంటో చెప్తాగాని ఇంత మేము చేసిన తప్పు ఏంటి పారిపోవడం గత్తిని పారుపాడు తప్పు కదా తినగానే జాగించేటమ్మా హాబీ ఎనీ ప్రాబ్లం బేబీ బిల్లు అక్వట్ పారిపోయే పారుపయ్య వాళ్ళని చేత కొట్టటమ్మా హాబీ ఏంటి ఒసస్ ఇప్పటివరకు ను కుట్టనలు బీకే ఉండొచ్చు బిల్లుకు కుట్టనలు పోగే ఉండొచ్చు హం కాలేజ్ మే క్యా బోల్తే मालूम शेर हां چاروں शेर ఇప్పుడు చూడండిరా ఆ సంబరం గడు రాగానే ఈ కత్తి వేరభ్రం కట్టం మన కాళ్ళ మీద పడుతుంది కాలు రెడీ చేసుకుంటా సంజారా వేసుకో చెప్పరా మీరు తిన్న దానికి బిల్లు కట్టామని ఎప్పుడు ఇంత ముందు ఎక్కడా నీకు కూడదో టిప్పు కూడా ఇచ్చాము కదరా ఎవరికండిపరా ఆ దొరికిదైపోతా

చూడండిరా తలకి చేతులకి కట్టి కాలు కట్టడం మర్చిపోయారు ఇలా నడుచుకుంటే అలా నడుస్తూ పోతే అందరం పోతాం నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది ఆడి నీడి చేతిలో ఉందా ఏంటి రాది రే నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజ్జగడి మెడ కట్టారు నీ మెడ కట్టిన తాడు శివగడ కట్టారు మనలో ఏ ఒక్కడి కదిలిన నలుగురు చేస్తాం వాట్ అన్ ఐడియా సర్జీ సంధ్య పోన్ రా తీకపోతే ఫీల్ అవుతుంది రై సంధి ఫీల్ అవుతుంది అలా బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ సరే ఏంట్రా ఆ కాకి చావు చావు నరుస్తుంది రేయ్ అది కావు కావని అరుస్తుంది నీకే చావు చావని వినిపిస్తుంది లేదు బావా నాకు కూడా చావు వినిపిస్తుంది ఇటు సెల్ ఫోన్ లో చావు పాట అటు కాకి నోట్లో చావు కూత ఈ సింటమ్స్ అన్ని చూస్తుంటే నాకు ఎందుకు భయమేస్తుందిరా రేయ్ ఈ టైం డాన్స్ చేసరా మొత్తం అందరం పోతాం రేయ్ ఇది నా డాన్స్ కాదు ప్యాంట్లో ఏదో డాన్స్ చేస్తుందిరా ప్యాంట్లో అది కాదురా ప్యాంట్లోకి ఏదో దూరిందిరా బతికిన తర్వాత కూడా నీ చావగలంటే నిన్ను నీ ఫ్యామిలీ మొత్తం చంపుతాను ఏంట్రా సడన్ గా చికెట్ పడింది బ్లాక్ లోడ్స్ అయింటారా బ్లాక్ లోడ్స్ సరిగ్గా చూడు

అజయ్ హార్ క్లీన్ చేసి చాలు అదేంటా అమూల్ దిబ్బిలో అన్ని తీసేసావు కాకుల దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యలేదు ఫ్రీరా ఇంకో ఓపెన్ ప్లేస్లో ఉన్నా రేయ్ మనకెవన్న కొత్త పదిహేను ఏళ్ళ క్రితం ఎలా ఉండేవాళ్ళం ఎస్ యూర్ రైట్ నేను ఇప్పేస్తాగా నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పేస్తుంద్రా లెట్స్ ఎంజాయ్ ఏంట్రా నువ్వు వేస్తే కదా ఇప్పడానికి

చేపల ఒక్కడైతే నాలుగు చేపలు పడతాం చూడండి వీడు ఫోర్ సినిమాని సినిమాను ఫ్రీగా చూస్తున్నారు రైట్ సినిమా బాగుందా సారీ సారీ అదే పిల్లలు செருவீது మీలో బట్టలు బయటపడేసినప్పుడే వచ్చా నేనే ఉ స్పెషల్ ఇంకా దానిలాగే నువ్వు కూడా వైల్డ్ ఎంట్రీ ఇవ్వాలి సరేరా అదేంట్రా నా వైపు అదలో చూస్తుంది హలో బాజు ఆ గొరిలాకు తెక్ ఉంది దానికి రెండేళ్ళ లెక్క ఉంది టూ ఇయర్స్ బ్యాక్ దాని గర్ల్ ఫ్రెండ్ ని వేరే జూకి షిఫ్ట్ చేశారు అప్పటి నుంచి ఆడతోడలేక తెగాలం ఇచ్చేస్తుంది నాకెందుకు ఆరు గొర్రెల డ్రెస్ ఇచ్చారు ఏదైనా గొరిలా గొరిలా నేను నన్ను ఈ గెటప్ లో నువ్వు అమ్మాయికి భయాన్ని పుట్టప్ చేస్తే బావ నిన్ను సెటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటాడు శివుగాడికి గొరిల్లా డ్రెస్ సెట్ అయిందో లేదో అదే శివా అచ్చి గొరిలాగే అరుస్తున్నావు సూపర్ అరే నేను లోపలి పట్టింది ఎవరా ఓ నువ్వు గొరిలా ఒకే టోళ్ళ ఉండేసరికి ఫోన్ లో పెట్టారా నో ప్రాబ్లం మేము డర్లీగా ఎంట్రీ ఇచ్చి అమ్మాయిని భయపెడుతున్నాడు రా ఏ వరీ నీ ఎంట్రీతో ఈ సీన్ బ్లాస్ట్ అవ్వాలి అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రం యూ టీజింగ్ చేస్తారనుకున్నాను ఆఖరికి నువ్వు కూడా ఏం చేస్తాం కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది చూడు స్టార్స్ లాంటి ఐస్ రెయిన్బో లాంటి నోస్ సన్సెట్ లాంటి లిప్స్ ఫుల్ మూన్ లాంటి ఫేస్ ఆహా శ్రీరామరాజు సీతలు ఎంత అందంగా ఉందో చూడు సీత కదండి నా పేరు గీత ఓ గీత వాట్ అ నైస్ నేమ్ అరే ఓ ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ ది వేలో ఉన్నట్టున్నాడు వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే అయ్యో నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరూ లేరండి రేయ్ బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట ఎవరు లేరు కదండి రెచ్చిపోవద్దు ఒకడు నుంచి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా కాపదలు నాడు వాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా తెలీదా అసలు అన్నగారు ఎవరో తెలుసా బతికిపోయే బ్రదర్ ఆరు లోకల్లో ఉన్న తెలుగు వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళు వచ్చే జన్మలో అచ్చు దున్నపోతాయి పుడతారు ప్యూర్ బొఫల్లో అందుకే అన్నగారు మాట విని ఈ ఆడబడుచుని వదిలే సారీ రషిభా కానీ నొప్పిలో కూడా అమ్మానకుండా గురీలాగా అర్జా చూడు నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా నచ్చింది రాషిభా అమ్మాయి అబే ఓ గురిలా ఆడదంటే ప్రేమించాలి పూజించాలి ఆరాధించాలి రెస్పెక్ట్ రెస్పెక్ట్ అది కింద డ్రైన్ బ్రేక్ అయితే కానీ పైన బ్రెయిన్ పని చేయట్లేదు అన్నమాట నేను ఎంత చెప్పే కూడా నువ్వు నా మాట వినట్లేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్ శివ కొంచెం ఓపిక పట్టు ఊపికి బట్టు కొలా అమ్మతో సమానం పిల్లలు తప్పు చేసినా క్షమిస్తుంది మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి ఏంటండి రే నీ శీలాని పడంగా పెట్టి వేడి ప్రేమను గెలిపించాలనుకున్నావు నువ్వు ఆ ఫ్రెండ్ అంటే మాట ఎలా పోయిందిరా అరే షాక్ లో పోయి ఉంటుందా రెండు పెగ్లు వస్తూ అన్ని సెట్ అయిపోతాయి రే టెన్షన్ పడకరా గోవా అలాగనే పెద్ద పశువులు డాక్టర్ దగ్గర చూపిస్తాను దెబ్బ తగ్గిపోతుంది చెప్పరా ఏంటో గీత విషయమా వర్కౌట్ అయిపోతుందారా ఆల్రెడీ నీ డ్రామాకి సగం వర్కౌట్ అయిపోయింది గోవా వెళ్ళే లోపల పూర్తిగా పడేస్తా చూడండి ఇప్పుడు ఏం చేద్దాం జంపే రే వెనక్కి కాదు తో ఇక్కడి నుంచి మైండ్ వెళ్ళిందా అది మా మామ ప్రాణం రే ఒక్కసారి ఆలోచించు మనందరూ వెనక్కి వెళ్ళి ఆ కత్తిబాయి చేతుల్లో ప్రాణాలు పగట్టుకుండా కంటే మీ మామ ప్రాణం ఒక్క ట్రిస్ట్ చేస్తే బెటర్ కదరా ఇప్పటిదాకా లైఫ్ తో ఆడిన గేమ్స్ చాలు అదే నా చేతిలో పెళ్లి గీత ఉంది కదా అయితే గారు నైన్ ఓ టెన్ ఉంటుంది అకార్డింగ్ ఫార్మల్ ఆఫ్ స్పీడ్ అండ్ డిస్టెన్స్ కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ ఫార్టీ డిగ్రీస్ యాంగిల్ జంప్ చేస్తే కార పక్కకి పర్ఫెక్ట్ గా మీ డౌట్లు తీరాలంటే నేను డెమోస్ట్రేట్ చేసి చూపిస్తాను ఇది జంప్ నో ప్రాబ్లం క్యాప్ ట్వంటీ ఫీట్ కాబట్టి స్పీడ్ వన్ ట్వంటీ ఫైవ్ చేస్తే ల్యాండ్ అయిపోలే

కారు చూడరా కార్ బ్లాన్ న ఆంగిల్ న నాజరేం ఆగరా ఇప్పుడు ఏమైంది బంపర్ ఊడిపోయింది బెట్టేయచ్చు బానట్ లేచిపోయింది లోకి టైర్లు బోర్నై ఎలిపోవచ్చు ఓకే టైర్ గోవింద ఏం parleduరా ఒక అరగంటలో రెడీ చేయొచ్చు బెన్స్ కార్ కి బ్యాక్ టైర్లు ఉండవా ఏంటి బ్యాక్ టైర్ లేదా అయ్యో మామా అరే ప్రతి సిటీ గోవాల బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో